Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో అటుకులతో టేస్టీగా హెల్తీగా లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అటుకులతో లడ్డు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జన్మాష్టమి రోజున కృష్ణునికి అటుకులతో లడ్డు చేసి నైవేద్యంగా పెడుతుంటారు. సో ఈ ప్రాసెస్లో నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఈ లడ్డు ఇక్కడ పంచదారతో కాకుండా బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవారి వరకు రోజు ఈ లడ్డు తిన్నారంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా తక్కువ టైంలో కూడా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్ వరకు అటుకులు తీసుకొని ఒకసారి జల్లించి తీసుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల దీనిలో ఏదైనా చిన్న చిన్న డస్ట్ ఉంటే పోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక కొద్దిగా కాజు ఇంకా బాదం వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా కిస్మిస్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యాక వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో ముందుగా జల్లించి పెట్టుకున్న అటుకులను ఒక కప్ వరకు యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ ఈ అటుకులు వచ్చేసి లావుగా ఉన్న అటుకులైనా తీసుకోవచ్చు, లేదా పేపర్ అటుకులైనా ఏవైనా పర్వాలేదు.
ఇప్పుడు ఈ అటుకులు లో ఫ్లేమ్లో బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు టైం పడుతుంది అటుకులు బాగా ఫ్రై అవ్వడానికి. సో ఇలా చూస్తే అటుకులు మీకు పీసెస్లా అయిపోవాలి, అప్పుడే బాగా ఫ్రై అయినట్టు. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత దీనిలో ఒక పావు కప్ వరకు పల్లీలు తీసుకొని పల్లీలు కూడా లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి పల్లీలు కూడా వేసి చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కావాలంటే పల్లీలు వేయకుండా కూడా చేసుకోవచ్చు. ఇవి కూడా ఇలా బాగా ఫ్రై అయ్యాక అటుకులు తీసుకున్న ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సింగ్ జార్లో యాడ్ చేసి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇలా కొంచెం బరకగా వేసుకోవాలి. మనకి బియ్యం రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అలా ఆ టెక్స్చర్లో ఉంటే లడ్డు టెక్స్చర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ముప్పావు కప్ వరకు బెల్లం వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలి. దీనిలోని ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ పాకం అనేది తీగ పాకం ఏమీ రానవసరం లేదండి. పాకం మనం ఇలా చేత్తో టచ్ చేస్తే కొద్దిగా స్టిక్కీగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి వేసుకున్నాను. నేను దీనిలో ఎండు కొబ్బరి మార్కెట్లో దొరికే డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అంటారు కదా, అదే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే లైట్గా డ్రై రోస్ట్ చేసి అటుకులతో పాటే మిక్సీ వేసుకోండి. లేదా పచ్చి కొబ్బరి అయితే వెనక ఉండే బ్రౌన్ పార్ట్ తీసేసి చిన్నగా తరిగి బాగా డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసి వేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి వేసాక జస్ట్ ఒక నిమిషం బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వెంటనే ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న అటుకులు పల్లీలు పౌడర్ ఉంది కదా, అది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అటుకులు పౌడర్ వేయగానే కన్సిస్టెన్సీ ఇలా దగ్గరగా అయిపోతుంది. మీరు కావాలంటే ఇలా పాకం పట్టే పని లేకుండా అటుకులు మిక్సీ వేసేటప్పుడే సరిపడా బెల్లం కూడా యాడ్ చేసి బ్లెండ్ చేసి లడ్డు చేసుకోవడమే. కానీ ఇలా బెల్లం కరిగించి వేయడం వల్ల లడ్డు కూడా జ్యూసీగా మంచి టేస్టీగా వస్తుంది. తీపి కూడా లడ్డూలకు బాగా పడుతుంది. ఇలా బాగా దగ్గరగా అయ్యాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి మిక్స్ చేసుకోవాలి.
ఇలా అంతా బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత లడ్డు చేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఇలా కొంచెం పొడి పొడిగా అయిపోతుంది. లడ్డు కూడా చేయడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు నచ్చిన సైజులో లడ్డు చేసుకోవడమే. నేను తీసుకున్న బెల్లం డార్క్గా ఉంది కాబట్టి నాకు లడ్డూలు కలర్ కూడా బాగా డార్క్గానే వచ్చాయి. లడ్డు అయితే చాలా టేస్టీగా వచ్చింది. పల్లీలు, అటుకులు, బెల్లం, కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. సో పిల్లలకి ఇలా రోజు ఏదో ఒక టైంలో ఒక లడ్డు తీసుకోవడం వల్ల చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి చాలా ఇష్టంగా కూడా తింటారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు లడ్డు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసి దానిలో ఉన్న ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.
Thank you for watching my video.